Welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం పార్టీ వేర్ లో M to double X L size లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తానండి. నేను లాస్ట్ వీడియోలో కూడా కొన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే సెట్ పెట్టాను. సో మీరు ఒకవేళ మిస్ అయి ఉంటే లాస్ట్ వీడియో ఒకసారి అయితే చెక్ చేయండి. నిన్నటి వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మీరు ఆన్లైనే కాకుండా నియర్ బై ఉన్న వాళ్ళు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు నెక్ వర్క్ కూడా చూడండి, బీడ్ వర్క్ తోటి చాలా నీట్ గా చాలా బాగా ఇచ్చారండి. కంప్లీట్ గా మగ్గం డిజైన్ అయితే ఇచ్చారు. మీకు purple colour and gold colour combination లో అయితే డిజైన్ ఇచ్చారు. అసలు డ్రెస్ కలరే చాలా అంటే చాలా బాగుందండి, ఆసమ్ ఉంది అసలు. ఇది వచ్చేసి మీకు విత్ లైనింగ్ అయితే వస్తుంది. ఆ లైనింగ్ వచ్చేసి మీకు ప్రీమియం క్వాలిటీ లైనింగ్ కూడా ఇచ్చారండి. అండ్ దుపట్టా వచ్చేసి మీకు సెల్ఫ్ కలర్ దుపట్టా విత్ ఎలా అంటే మీకు టిష్యూ మిక్స్ ఉందండి. మనకు నార్మల్ గా ఆర్గాన్జో అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది, బట్ ఆర్గాన్జోలో ఇది టిష్యూ మిక్స్ అయ్యేసరికి మీకు మంచిగా షైనింగ్ అయితే ఉంది. కంప్లీట్ గా మీకు గోల్డ్ కలర్ అయితే చూస్తున్నారు కదండి, అవన్నీ కూడా జరీ తోటి ఇట్లా బూటీ డిజైన్స్ ఇచ్చారు. అండ్ మధ్యలో వచ్చేసి మీకు కంప్లీట్ గా ఇలా కాంట్రాస్ట్ లో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. బాటమ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ కలర్ బాటమ్. నెక్స్ట్ వచ్చేసి మంచిగా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మీకు పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే ఉంది. చాలా బాగుందండి. ఇది ఇంతకు ముందు కూడా మనం చాలా అంటే వేరే వేరే కలర్స్ అయితే ప్రొవైడ్ చేసాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. మంచి పెసర గ్రీన్ కాంబినేషన్ లో నెక్ వర్క్ చూడండి, కంప్లీట్ గా బీడ్ వర్క్ తోటి చమ్కీ వర్క్ తోటి అయితే ఇచ్చారండి. వైట్ కలర్ తోటి మీకు చమ్కీ వర్క్ అండ్ పర్ల్ వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో లైట్ పింక్ కలర్ తోటి ముడికుట్టు డిజైన్ అయితే ఇచ్చారండి. డిజైన్ కూడా చూడండి, మీకు ఓన్లీ ఇలా నెక్ వర్క్ అండ్ ఆ తర్వాత ఇలా వచ్చింది. మిగతా డ్రెస్ మొత్తం కూడా మీకు కంప్లీట్ గా ఇట్లా పర్ల్ వర్క్ తోటి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లో పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు దుపట్టా వచ్చేసి ఫాలింగ్ దుపట్టా అయితే వస్తుందండి. మంచిగా జార్జెట్ దుపట్టా అయితే ఇచ్చారు. దానికి మీకు ఇట్లా మొత్తం కూడా లేస్ వర్క్ ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మీకు వైట్ కలర్ వస్తుందండి, కాంట్రాస్ట్ లో వైట్ అయితే ఇచ్చారు. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసి అది ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూ అండి. సో ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి, సేమ్ అదే పీస్ అనమాట. టిష్యూలో మీకు గోల్డ్ కలర్ లాగా వచ్చిందండి. Pink and gold mixed shade అయితే ఉంది. అండ్ కొంచెం లైట్ వెయిట్ ఉంది, లైనింగ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ అండి, కాంట్రాస్ట్ తోటి చాలా అంటే చాలా బాగుందండి. మంచిగా పార్టీ వేర్ కే కానివ్వండి, చిన్న చిన్న ఆఫీస్ కి, చిన్న చిన్న అకేషన్స్ కి అలా వేసుకోవడానికి కూడా సూపర్ అయితే ఉంది. నెక్ వర్క్ కూడా చూడండి, కంప్లీట్ గా మోస్ట్లీ ఎక్కువ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ మిగతా మొత్తం కూడా పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బాటమ్ అయితే ఇచ్చారండి. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఇట్లా ఫాలింగ్ దుపట్టా అయితే ఇచ్చారండి. దుపట్టా పైన మళ్ళీ మనకి ఇట్లా చిన్న చిన్న బబుల్స్ తోటి ఇట్లా థ్రెడ్ వర్క్ తోటి ఇచ్చారండి. చాలా యూనిక్ గా ఉందండి. అంటే ఈ మధ్య కాలంలో నార్మల్ గా బెనారస్ దుపట్టా లేదు అంటే భాగల్పూరి ప్రింట్ లో ఇలా కాకుండా ఇది కొంచెం మనకు యూనిక్ గా అయితే ఉంది అండి దుపట్టా వచ్చేసి.
సో ఇది కూడా మనకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది మనకు ట్వెల్వ్ హండ్రెడ్. ఓకే అండి, నెక్స్ట్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీలో మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ లో మీకు నెక్ వర్క్ చూడండి, అసలు ఎంత డీసెంట్ గా నీట్ గా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. లావెండర్ కలరే అసలు మామూలుగా ట్రెండింగ్ లో ఉంది, దాంట్లో ఈ వర్క్ వచ్చేసి ఇంకా హైలైట్ అండి. హ్యాండ్ మొత్తం చూడండి ఎలా వస్తుందో, హ్యాండ్ కి కూడా కంప్లీట్ గా ఇలా వర్క్ వచ్చేసి మీ కింద కింద ఇలా నాట్ ఇచ్చారండి. చాలా యూనిక్ గా చాలా బాగుందండి. దుపట్టా కూడా మీకు హాఫ్ వైట్ కాంబినేషన్ అండి, cream and lavender colour combination లో ఇట్లా పెద్ద ఫ్లవర్ తోటి డిజైన్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి మళ్ళీ ఇట్లా బార్డర్ లాగా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బాటమ్ వచ్చేసి మీకు సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. దీంట్లో కూడా మనకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కానీ ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూలో వన్ మోర్ ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ గా చాలా బాగుందండి. ఇదైతే మనకు టిష్యూనే కానీ వెయిట్ ఎక్కువ లేదు అండ్ చాలా పల్చగా ఉంది, చాలా బాగుందండి. చాలా కంఫర్టబుల్ గా మంచిగా మీకు pink and gold colour combination లో అయితే డిజైన్ ఇచ్చారు చూడండి, చాలా బాగుందండి. మంచి half white and maroon colour combination అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ యాక్చువల్లీ. మీకు దుపట్టా వచ్చేసి చూడండి, దుపట్టా కూడా సింపుల్ గా నీట్ గా ఇలా ఇచ్చారండి. అక్కడక్కడ మీకు మొత్తం ఇట్లా జెరీ డిజైన్ తోటి అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ బాటమ్ కూడా మనకు ఇది మెరూనా పింకా అనేది కాదండి, పింకిష్ మెరూన్. ఇది కూడా మీకు మెరూన్ కాదు పింక్ కాదండి, మిక్స్డ్ షేడ్ అయితే వచ్చింది. ఓవరాల్ గా డ్రెస్ మాత్రం హైలైట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. Off white gold colour tissue తోటి సూపర్ వచ్చిందండి. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే available. And one more pattern వచ్చేసి ఇది మామూలుగా ఎప్పుడు మన దగ్గర ఉండే ప్యాటర్న్ అండి, రన్నింగ్ లో ఉన్న ప్యాటర్న్. మొత్తం కూడా కంప్లీట్ గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. మెరూన్ కలర్ దానిపైన సెల్ఫ్ థ్రెడ్ తోటి కంప్లీట్ గా డిజైన్ వచ్చేసి అక్కడక్కడ మీకు చమ్కీ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మీకు నెక్ వర్క్ కూడా చూడండి, కంప్లీట్ గా గోల్డ్ కలర్ తోటి బీట్ వర్క్ అయితే ఇచ్చారు చూడండి, కంప్లీట్ గా గోల్డ్ కలర్ తోటి బీట్ వర్క్. అండ్ మీకు ఇది బాటమ్ వచ్చేసి స్కిన్ కలర్ బాటమ్, అంటే గోల్డ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా మీకు ఇట్లా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసి ఇట్లా మెరూన్ కలర్ వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ కంప్లీట్ గా చమ్కీ తోటి ఇట్లా వీవింగ్ డిజైన్ ఇచ్చారండి. మొత్తం కూడా ఇట్లా వేవ్స్ ప్యాటర్న్ లో చమ్కీ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి ప్యాటర్న్ అయితే. ఎవ్రీ టైం ఈ మోడల్ అయితే వస్తుంది, బట్ ఎవ్రీ టైం దుపట్టాస్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఒక్కో టైప్ లో దుపట్టాస్ అయితే వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చేంజ్ చేస్తూ ఉన్నాము. సో ఈసారి మాత్రం maroon and gold colour combination లో వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కలెక్షన్ చూద్దాం. అంతవరకు keep watching my channel. Bye.